ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. శ్రీ సద్గురు జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే గురూజీ సదానంద్ గారిని సంప్రదించండి. విద్య, ఉద్యోగము, వ్యాపారము, ప్రేమలో విఫలమవ్వటం, వివాహం ఆలస్యం అవ్వటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, కోర్టు సమస్యలు, శత్రువులో చెడు ప్రయోగములు, ఇలాంటి సమస్యలు ఏవైనా సరే గురూజీ గారు పరిష్కారం అయితే చూపబడతారు. అలానే పేరు, ఫోటో, వయసు బట్టి సంపూర్ణ జ్యోతిష్యం అయితే ఇక్కడ చెబుతారు. సమస్య ఏదైనా సరే 100% శాశ్వత పరిష్కారం కొరకు గురూజీ గారి మీద నమ్మకంతో 9346951646కి కాల్ చేసి గురూజీ గారిని సంప్రదించండి. నమ్మకంతో ఫోన్ చేయండి. ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. ఈరోజు వీడియోలో మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు దూరం అయిన తర్వాత వాళ్ళు ఇంకా మీ గురించి ఆలోచిస్తున్నారా లేక ఇంకెవరి గురించి అయినా ఆలోచిస్తున్నారా అనేది మనం ఈ వీడియోలో అయితే చూద్దామండి. సో ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వాలని ఏం లేదు, కనెక్ట్ అవ్వచ్చు కాకపోవచ్చు అనమాట. సో మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ ఖచ్చితంగా అవసరం అనుకుంటే సో డిస్ప్లేలో నెంబర్ ఉంది కదండి, అంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, సో ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మెసేజ్ కానీ కాల్స్ కానీ చేయండి. రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. ఫ్రీ రీడింగ్ కాదండి, chargeble అనమాట. సో ఫ్రీ రీడింగ్స్ కాదు, chargeble. పర్సనల్ రీడింగ్స్కి మనీ పే చేసి చెప్పించుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఎవరికైనా సరే మీ సిచ్యువేషన్కి ఖచ్చితంగా అవసరం అనుకుంటేనే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సో ఇప్పుడు వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు దూరం అయిన తర్వాత వాళ్ళు ఇంకా మీ గురించి ఆలోచిస్తున్నారా లేక ఇంకెవరి గురించి అయినా ఆలోచిస్తున్నారా, అంటే వాళ్ళ మనసులో ఇంకా మీరే ఉన్నారా లేక ఇంకెవరైనా ఉన్నారా అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. సో ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇతను ఏంటి అంటే ఒక సెన్సిటివ్ అండ్ స్టేబుల్ ఎనర్జీతో అయితే ఇంకా వెయిట్ చేస్తున్నారండి. సో వాళ్ళ యొక్క ఆలోచనలు ఏంటి అంటే మీతో ఇంకా కొంచెం కనెక్ట్ అయ్యి ఉండే అవకాశం అయితే ఉంది. మరికొంతమందికి ఏంటి అంటే ఈ వ్యక్తి చాలా ప్రాక్టికల్గా అండ్ లాజికల్గా ఆలోచించే పర్సన్ కాబట్టి ఎమోషనల్కి ప్లేస్ ఇవ్వకుండా తనేంటి అంటే ముందుకు అయితే వెళుతున్నారనమాట. సో వీళ్ళు ఏంటంటే పాస్ట్ని లైట్ తీసుకొని ఫ్యూచర్ గురించి ఫోకస్ పెడదాము అనే మైండ్ సెట్లో ఉన్న పర్సన్ అనమాట. అంటే ఎమోషనల్ లేకుండా ప్రాక్టికల్గా ఆలోచిస్తారు కదండి, అంటే హార్ట్తో కాకుండా మైండ్తో ఆలోచిస్తారు కదా, అలాంటి వ్యక్తి మీ వ్యక్తి అయితే ఇతను ఏంటి అంటే పాస్ట్ గురించి లైట్ వదిలేసి ఫ్యూచర్లో ముందుకెళ్దామా అన్న ఆలోచనలో ఉన్నారు. అంటే తన మనసులో మీరు కాకుండా ఇంకెవరికైనా చోటిద్దామా అనే ఆలోచనలో అయితే ఉన్నారనమాట. సో ఈ వ్యక్తి ఏంటి అంటే చాలా స్ట్రాంగ్ డెసిషన్స్ తీసుకునే వ్యక్తి అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఈ వీడియో చూస్తున్న మీ వ్యక్తి ఏంటి అంటే కొన్ని లైట్ తీసుకొని కొంచెం ముందుకు వెళదాము అని ఆలోచిస్తున్నారు అన్నట్లు తెలుస్తుందన్నమాట. కొంతమందికి ఏంటంటే ఇంకా మిమ్మల్ని గుర్తుపెట్టుకొని ఉన్నారు. కొంతమందికి ఏంటంటే పూర్తిగా ప్రాక్టికల్గా ఆలోచించే వ్యక్తి వాళ్ళ లైఫ్ని అంటే ఆ పాస్ట్ని వదిలేసి మూవ్ ఆన్ అయిదామని చెప్పి ఆలోచిస్తున్నారు. సో కొంతమంది ఏంటంటే మీ వైపే రావాలి అని, అంటే వీడియో చూస్తున్న వ్యూవర్స్ మీరు అంటే మీ వ్యక్తి అంటే మీ గురించి ఆలోచిస్తూ మీ వైపే రావాలని అని అనుకుంటున్నారు. కొంతమంది ఏంటి అంటే ముందుకు వెళ్ళిపోవాలని చెప్పి అనుకుంటున్నారనమాట. కొంతమంది వ్యూవర్స్ యొక్క వ్యక్తి ఏంటి అంటే అంటే స్టెబుల్ అండ్ కేర్ఫుల్గా ఉండాలి, నా పర్సన్ చాలా స్టెబుల్గా నాతో ప్రేమగా ఉండాలి అని చెప్పి అనుకునే వ్యక్తి అనమాట. అంటే ఎమోషనల్కి ఎక్కువ కనెక్ట్ అయ్యే వ్యక్తి అనమాట కొంతమంది వ్యూవర్స్ యొక్క వ్యక్తి. అంటే ఈ మీ సంబంధానికి చాలా విలువ ఇచ్చి మళ్ళీ ఒక అవకాశం ఇద్దాము అని చెప్పి ఆలోచిస్తున్నారు. ఇంకొక ప్రాక్టికల్గా ఆలోచించే పర్సన్ ఏంటి అంటే మూవ్ ఆన్ అయిపోదామని చెప్పి అనుకుంటున్నారండి. ఇంకొక ఏంటి అంటే వాళ్ళకే అర్థం కాకుండా ఒక ప్రస్తుతానికి ఏంటి అంటే మీతో ఒక న్యూ బిగినింగ్ చేద్దాము, ప్రశాంతంగా ఉందాము అని చెప్పి వాళ్ళ మనసులో అయితే అనుకుంటున్నారండి. సో వాళ్ళు ఏంటంటే కొన్ని ఒత్తిడికి గురవుతున్నారు. అంటే వాళ్ళల్లో చాలా రకాల ఆలోచనలు అయితే వస్తున్నాయన్నమాట. సో ఆ ఆలోచనల వల్ల వాళ్ళు ఏ డెసిషన్ తీసుకోవాలో అర్థం కావడం లేదు. కొంతమందికి ఏంటి అంటే అండి, వీడియో చూస్తున్న వ్యూవర్స్ గురించి ఆలోచించడం ఆపేసి ఇంకొక పర్సన్ వైపు వెళ్ళాలి అని చెప్పి క్లియర్గా అనుకుంటున్నారండి. అది ఏంటి అంటే ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఉంటారు కదా, అంటే వాళ్ళకి ఎమోషన్తో పని లేకుండా జస్ట్ వాళ్ళు అనుకునిందే కరెక్ట్ అని చెప్పి కొంచెం ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు అట్లనే ఆలోచిస్తున్నారనమాట. అంటే ఇంకా మీ గురించి లైట్ తీసుకొని వాళ్ళ లైఫ్లోకి ఇంకెవరినైనా ఆహ్వానిద్దాము అని చెప్పి వేరొకరి గురించి అయితే ఆలోచిస్తున్నారని ఈ కార్డ్స్ అయితే చెప్తున్నాయి. సో ఇవన్నీ ఏంటి అంటే వాళ్ళ ఆలోచనలు మాత్రమే అండి. అంటే ప్రాక్టికల్గా ఆలోచించే వ్యక్తి అయితే ఇలా ఆలోచిస్తున్నారు, ఎమోషనల్ పర్సన్ అయితే అలా మీ ఆలోచిస్తున్నారనమాట. బట్ ఇద్దరికి కూడా ప్రాక్టికల్ అండ్ ఎమోషనల్ పర్సన్స్ ఎవరైనా సరే ఇద్దరు కూడా ఇప్పటికి కూడా మీ పైన కొంచెం ప్రేమ అయితే ఉందండి. సో వాళ్ళైతే ముందుకు వెళ్ళాలా లేక ఈ సంబంధంలోనే ఉండాలా అన్న దానిపైన అయితే ఓవర్గా థింక్ చేస్తున్నారని చెప్పి చెప్పొచ్చు అనమాట. సో ఇంకా మీ పర్సన్ ఎలాంటి వాళ్ళు ఏంటి అనేది మీరే డిసైడ్ అవ్వాలి. సో ఈ కార్డ్స్ ద్వారా అయితే వీళ్ళ మనసులో వేరొకరికి ప్లేస్ ఇవ్వాలి అని ఆలోచన అయితే వాళ్ళల్లో మొదలయ్యిందండి. అలానే కొంతమందికి అయితే మీతోనే ఉండాలని కూడా అనుకుంటున్నారు. బట్ ఇది జనరల్ రీడింగ్ కాదండి. సో ప్రతి ఒక్కరికి అయితే కనెక్ట్ అవ్వదు, అయిన వాళ్ళైతే తీసుకోండి. లేదు అంటే ఇది నా పర్సనే ఇలా అనుకుంటున్నారు, నా పర్సనే ఇలా అనుకుంటున్నారు అని చెప్పి మీరు ఇంకా ఒత్తిడి బాధకైతే గురి కాకండి. ఒకవేళ మీ సిచ్యువేషన్ తగినట్టు పర్సనల్ రీడింగ్స్ అవసరమైతే కాంటాక్ట్ అవ్వండి. బట్ ఇది పూర్తిగా జనరల్ రీడింగ్ అండి. అండ్ ఇక్కడ మీ గురించి అంటే మీ ఆలోచనలు కూడా నేను చెప్తాను. ఈ వ్యక్తి గురించి మీరేం ఆలోచిస్తున్నారు అంటే, ఈ వ్యక్తికి నేను ఇంత ప్రేమనిస్తున్నానే, నేను ఇంత ఆలోచిస్తున్నాను, నేను ఇంత ఇంపార్టెన్స్ ప్రియారిటీ ఇస్తుంటే ఈ వ్యక్తి ఏంటి తీసుకోకుండా ఇంకా ఏవేవో ఆలోచిస్తూ నన్ను వదిలేసి నా లైఫ్లోంచి వెళ్ళిపోయారు, నాకేం అవసరం లేదులే, తనకు ఇష్టం ఉంటే వస్తాడు లేదంటే లేదు అన్న ఆలోచనలో కొంతమంది ఉన్నారు. కొంతమంది ఏంటి అంటే నాకు ఈ పర్సన్ కావాలి, నేను తను ఎలా ఉన్నా సరే నేను అడ్జస్ట్ అయిపోతాను, ఏ విధంగా అయినా సరే నాకు కావాలి, నా పర్సన్ నన్ను అర్థం చేసుకొని రావాలి అని ఇలా అనుకుంటున్నారండి. ఈ వీడియోస్లో అన్ని రకాల కార్డ్స్ అయితే రావడం జరిగింది. సో అందువల్ల నేను అందరికీ కూడా చెప్తున్నాను అనమాట. సో ఎవరికి ఏది రిజనేట్ అయితే అదే తీసుకోండి, ఫోర్స్ఫుల్గా అయితే తీసుకోవద్దండి. నేను ఇవాళ రీడింగ్ అయితే చేయాలి అని అనుకోలేదు, కానీ ఎందుకో తెలియదు కానీ నాకు అనిపించింది అనమాట, మీ నుండి దూరమైన వ్యక్తి మీ గురించి ఆలోచిస్తున్నారా లేక వేరొకరి గురించి ఆలోచిస్తున్నారా చూడాలి అని చెప్పి అనిపించింది. ఇంకా వెంటనే అయితే నేను వీడియో అనేది స్టార్ట్ చేశానండి. ఖచ్చితంగా మీ నుండి దూరమైన ఈ వ్యక్తి అయితే ఎమోషనల్ పర్సన్ అయితే ఖచ్చితంగా మీతోనే స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. ప్రాక్టికల్ పర్సన్ అయితే మీ గురించి కొంచెం ఉంది ఆలోచన, బట్ దాన్ని వదిలేసి ఇంకొక వ్యక్తిని తన లైఫ్లోకి ఆహ్వానించాలి అని కూడా అనుకుంటున్నారండి. బట్ ఇవన్నీ కూడా ఆలోచనలే, బట్ నెక్స్ట్ యాక్షన్ ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో చూడట్లేదు. కానీ మీకు ఎందుకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అంటే, ఇన్ కేస్ మీ మధ్య కానీ ఏదైనా కమ్యూనికేషన్ ప్రాబ్లం కానీ లేదా మిస్అండర్స్టాండింగ్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే కూర్చొని ఒకరికొకరు మంచిగా కొంచెం ఓపిక్గా, సో ఉన్నది ఉన్నట్లు ట్రూత్ చెప్పుకొని కమ్యూనికేషన్ పెంచుకొని ఒక క్లారిటీకి వస్తారని చెప్పి సజెషన్స్ అయితే ఇస్తున్నానన్నమాట. సో ఇవాళ రీడింగ్ అనేది చాలా చిన్నదండి, జస్ట్ నేను ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఇద్దామని చెప్పి వీడియో అనేది షూట్ చేస్తున్నాను. నేను మళ్ళీ ఒక మంచి రీడింగ్తో అయితే కలుస్తానండి. ఎవ్వరు కూడా బాధపడకండి చిన్న వీడియో అని చెప్పి చాలామంది నాకు కామెంట్స్ పెడుతున్నారు, అలానే మెసేజెస్ కూడా పెడుతున్నారు, కొంచెం వీడియో లెంత్ పెంచొచ్చు కదా, ఇంకొద్దిగా చెప్పొచ్చు కదా అని. సో నెక్స్ట్ వీడియోలో నేను ట్రై చేస్తానండి. జై సాయిరామ్.